నెల్లూరు జిల్లా చిలుకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలోని నవనీత పబ్లిక్ స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు దేశభక్తి భావాలు, నృత్యాలు, వేషధారణలు మార్చ్ ఫాస్ట్ ద్వారా అద్భుతంగా ప్రదర్శించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ప్రాథమిక తరగతుల విద్యార్థులు స్వాతంత్ర్య సమరయోధుల వేషధారణలో కనువిందు చేయగా, స్వామి వివేకానందపై ప్రదర్శించిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. 6వ తరగతి విద్యార్థులు ప్రదర్శించిన దేశభక్తి నృత్యాలు, సుభాష్ చంద్రబోస్ పాత్రలు, ఆజాద్ హింద్ ఫౌజ్ ప్రదర్శనలు అందరి ప్రశంసలు అందుకున్నాయి. ఈ సందర్భంగా 1985 న్యూఢిల్లీ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మార్చ్ ఫాస్ట్లో పాల్గొన్న డి సుబ్బరామయ్యను విద్యార్థులకు ఆదర్శంగా పరిచయం చేయడం విశేషంగా నిలిచింది. ఆయన జీవిత ప్రయాణం, దేశ సేవపై ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Vamsi, physical director Kodandaramaiah, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వవందన, రేణుక, లాస్య, చైత్రికలు వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. అనంతరం ప్రిన్సిపల్ వంశీ, ఫిజికల్ డైరెక్టర్ కోదండరామయ్యను ఘనంగా సన్మానించారు. పాఠశాలకు ఘనంగా ఈ ఏర్పాట్లు అందించిన సీఈఓ సుబ్బారావుకు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
ఈఓ సారు అందుబాటులో ఉంటూ ఎప్పుడు ఏం కావాలన్నా మీకు ఇమీడియట్గా సహాయం చేస్తున్నారు. పిల్లలందరూ బాగా చదువుకొని మంచి పౌరులుగా తయారు కావాలని ఆశిస్తున్నాను. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నేను ఎన్సీసీ గురించి రెండు మాటలు చెప్తున్నాను. కాలేజెస్లో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అని రెండు వింగ్స్ ఉంటాయి. ఈ రెండు కూడా క్రమశిక్షణ, దేశ సమగ్రత, సమైక్యత కోసం చాటి చెప్పేటువంటి వింగ్స్ అవి. అవుట్ గోయింగ్ స్టూడెంట్స్, ముఖ్యంగా 10th class పిల్లలు ఏ కాలేజీలో చేరినా, ఎక్కడ చేరినా, మీ చేరే కాలేజీలో ఎన్సీసీ గాను ఎన్ఎస్ఎస్ కానీ ఉంటే ఖచ్చితంగా చేరండి. వాటి వల్ల దేశ సమగ్రత, సమైక్యత, డిసిప్లిన్ అలవడుతుంది. మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఈ అవకాశం ఇచ్చిన నవనీత స్కూల్ ప్రిన్సిపల్ గారికి, మేనేజ్మెంట్కి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.